నమస్కారం, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. ఒక మనిషి జీవితంలో అనేక మలుపులు, అందులో తల్లిదండ్రి అనిపించుకునే ఘట్టం అద్భుతమైనది. అంత ఆశగా ఎదురుచూసిన పిల్లలు అబ్నార్మాలిటీస్తో పుడితే ఆ పుట్టిన పిల్లలను గుర్తించలేక సమయం దాటిపోయినప్పుడు ఆ పిల్లల మానసిక శారీరక ఎదుగుదలను మెరుగుపరచాలంటే తల్లిదండ్రులు ఎలాంటి శిక్షణ ఇవ్వాలి? స్వచ్ఛంద సంస్థలు వీరి మెరుగైన జీవితానికి దోహదపడతాయా? ఇలాంటి వారు ఉచిత శిక్షణ కేంద్రాలు, స్పెషల్ ఎడ్యుకేషన్ సెంటర్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలి? స్పెషల్ ఎడ్యుకేషన్స్ అందరికీ అందుబాటులో ఉంటుందా? అనేక విషయాలను సవివరాలతో వీక్షకులకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చింది ఈరోజు హలో స్వతంత్ర. మనతో పాటు ఉన్నారు స్పెషల్ ఎడ్యుకేషన్ శృతి గారు అవసరాల. నమస్కారం శృతి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. సో ఇప్పుడు వచ్చే వాళ్ళ పుట్టే పిల్లలకి ఇప్పుడు వచ్చిన టెక్నాలజీకి సంబంధించి, స్కానింగ్కి సంబంధించి అన్నిట్లో తెలుస్తుంది. అంటే ఏమి అబ్నార్మాలిటీస్ ఉన్నాయి అలా తెలుసుకోవచ్చా స్కానింగ్ ద్వారా కానీ ఇప్పుడు ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని?
స్కానింగ్ పరంగా అంటే అది ఎంతవరకు చెప్తుందో మనకు తెలీదు. కానీ మనకంటూ మనము ఎంత జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిది. ఆహ్, చెప్పాలంటే ఉదాహరణకి తల్లి ఎంత కేర్ తీసుకుంటే బిడ్డకి అంత మంచిది అంటారెప్పుడు. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే తల్లి తినే తిండికి, మే వాడే మందులకు కూడా ఉంటుంది. అనవసరమైన మందులు లే అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో కావాలా లేదా తెలియకుండా వాడేసే బట్టి అది పిల్లాడి హెల్త్‌కి చాలా చాలా నష్టంగా అవుతుంది. అలాగే హాస్పిటల్స్.
Yeah.
Hospitals ఏమాత్రం కేర్ తీసుకోకపోయినా, ఏమాత్రం ఆహ్, నిర్లక్ష్యంగా చేసినా సరే ఈ పిల్లలకి ఈ అవ్ ఈ మానసికంగా వెనకాల పడే అవకాశాలు చాలా ఉంటున్నాయి. ఈ రోజుల్లో ఎవరిని చూసినా సరే ఒకటి రెండు రోజుల్లో మా అబ్బాయికి ఏడీహెచ్‌డీ ఉందండి, మా అబ్బాయికి ఆప్ ఆటిజం ఉందండి అని చాలా వింటున్నాం. అది టెక్నాలజీ గూడా. తల్లిదండ్రులు గూడా ఎంతవరకు టెక్నాలజీని ఓవర్‌గా యూజ్ చేస్తూ ఇప్పుడు గర్భంలో పిల్లాడుండగా మనం ఓవర్‌గా ఎక్కువ టెక్నాలజీకి కానీ, రేడియేషన్ కానీ గురవుతే అది కూడా దీనికి కారణమయ్యే అవకాశాలుంటాయి. అవన్నీ కాకుండా జెనెటిక్‌గా ఇప్పుడు ఇంట్లో పెళ్ళిళ్ళు చేసుకున్నా అది ఒకందుకే. అది నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు చెప్పలేం. కానీ అది కూడా ఒక రీజ ఒక కారణం అంటాం మనం. అలాగే ఇది కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత పిల్లాడు పెరిగి ఒక ఏడాదొచ్చి, రెండేళ్ళొచ్చే వరకు కూడా చాలా కష్టం.
Yes.
అలా అని ముందర ఎంత జాగ్రత్త తీసుకుంటున్నామో తర్వాత కూడా అంతే జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు పుట్టిన వెంటనే పిల్లాడు ఏడ్చాడా లేదా ఇవన్నీ కొన్ని చూస్తారు.
Yes.
అది కూడా మనం నిర్లక్ష్యంగా చేస్తే కూడా తర్వాత ఐదేళ్ళు, ఆరేళ్ళు వచ్చే వరకు కూడా వీళ్ళు కనిపెట్టలేకపోకుండా అలా వదిలేస్తున్నారు. ఏదో ప్లే గ్రూప్‌కెళ్ళిపోయో ఏదో అయిపోతుంది. కానీ అలా కాదు కదా! మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే ఇవంతా రాకుండా ఉంటాయి. వచ్చినా సరే వాటికి ఎలా ఉన్నాయనేది కూడా మనం తెలుసుకోవచ్చు.
Yes. Hello Swatantra కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడలే అనుకునేవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. సో ఇప్పుడు మేనరిజం పెళ్ళిళ్ళు చేసుకుంటే చాలామందికి అబ్నార్మాలిటీస్తో పుడతారు, జన్యు లోపాలతో పుడతారని చాలామందికి ఇప్పటివరకు డౌట్స్ ఉన్నాయి. సో అలా అవి నిజమే అవుతాయా? నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చా అలాంటివి?
అవి వంద శాతం కరెక్ట్ అని చెప్పలేం మనం. కొన్ని అవ్వచ్చు, కొన్ని అవ్వకపోవచ్చు.
అయినవి చూస్తున్నాము, అవ్వనివి కూడా చూస్తున్నాము. అలా అని వంద శాతము అదే నిజం అవుతుంది అని అనుకోవడం కూడా మనది భ్రమ. కానీ అలాని మనం కొన్ని ముందరే జెనెటిక్ టెస్ట్ అనో, కొంచెం మనం కౌన్సిలింగ్, పేరెంట్స్ ఒక కౌన్సిలింగ్ అని వెళ్తే కనుక కొంచెం వాళ్ళంటూ ఓకే నాకు ఇలా పుట్టినా నేను జాగ్రత్త తీసుకోవాలి అనే ఆలోచనతో ఉండగలరు. కానీ అలాని హండ్రెడ్ పర్సెంట్ అదే అవ్వాలని కూడా రూల్ లేదు. కానీ ఇవి చూస్తున్నాము, అవ్వనివి కూడా చూస్తున్నాము. ఇంట్లో పెళ్ళిళ్ళైన వాళ్ళకి అయినవి చూస్తున్నాము, అవ్వని కూడా చూ అవనివి కూడా చూస్తున్నాము. కానీ మన జాగ్రత్తల్లో మనం ఉంటే అన్నీ కూడా మనం ముందరికి తీసుకెళ్ళచ్చు, వాళ్ళని కూడా ఒక మంచి మనిషిలా తయారు చేయొచ్చు అంటా నేనైతే.
అంటే మేనరిజం పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు అంటే కుదిరినంత వరకు మనం ఏమి చెప్పలేం, ఆ కుటుంబానికి సంబంధించింది అది, మనం అది ఎలాగో ఏమీ అనలేము. కానీ చేసుకున్నా సరే మన జాగ్రత్తల్లో మనం ఉండి పిల్లల్ని ఇంకా కొంచెం శ్రద్ధగా చూసుకుంటే ఏవి రాకుండా హ్యాపీ వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు అంటాను అంతే.
చాలా వరకు తల్లి కడుపులోనే ఇలాంటి జన్యు లోపాలు రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు గర్భిణీ స్త్రీలు?
చాలా మటుకు ఎక్కువ రెస్ట్లో ఉండడం కానీ, అనవసరమైన మందులు వాడడం కానీ, తర్వాత ఏంటంటే ఎక్కువ ఫోనుల్లో వాటిలో కాకుండా ఎక్కువ మెడిటేషన్ కానీ, మనకు నచ్చినవి ఆనందంగా ఉంచే పనులు చేసుకుంటూ ఉంటే అప్పుడు ఏమంటే కడుపులో ఉన్న బిడ్డ కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనమే ఎక్కువ ఏవైనా వాళ్ళకి ఇంకో డీవియేట్ అయ్యేవి చేస్తూ ఉంటే కనుక వాళ్ళకి కూడా అదే అయ్యి బయటకు వచ్చాక ఎఫెక్ట్ అవి చాలా ఇబ్బంది అవుతున్నాయి మనకి. తర్వాత మనం వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే వరకు ఇబ్బంది పడుతూనే ఉంటాం. తల్లిదండ్రులకి ఎంత కాదన్నా వాళ్ళకి ఏదో లోపం ఉంది అంటే అది యాక్సెప్ట్ చేయడం కానీ తీసుకోవడం కానీ జీర్ణించుకోవడం చాలా కష్టం అవుతుంది, అంత ఈజీ కాదు అది.
ఎస్
కానీ మనం ముందరే జాగ్రత్తలు తీసుకుంటే ఇలా అవ్వకుండా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా వచ్చే అవకాశాలు కూడా ఉంటున్నాయి.
అవును.
కానీ అలా అని మనం వదిలేయలేం కదా పిల్లల్ని. కానీ వాళ్ళని ఇంకా కొంచెం సంరక్షించుకుంటూ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఏంటి అన్నీ తెలుసుకుంటే అన్నీ కనుక మామూలు పిల్లవాడు ఎలా ఉన్నాడో వీళ్ళని కూడా అలానే తయారు చేయొచ్చు అంటా నేనైతే.
బేబీకి బర్త్ ఇచ్చిన తర్వాత వెంటనే ఇలాంటి జన్యు లోపాలన్నీ ఐడెంటిఫై చేయొచ్చు అంటారా?
కొన్ని చేయొచ్చు. ఇప్పుడు ఎలా అంటే తల సైజు, తల ఎంత సైజు ఉంది ఇలాంటి వాటికి ఒక కండిషన్స్ ఉంటాయి. తర్వాత వెంటనే ఏడ్చాడా, అండ్ తర్వాత మనం కొన్ని రోజులు అయ్యాక ఒక నెల రెండు రోజులు అయ్యాక మనం పిలుస్తుంటే పలుకుతున్నాడా, కొన్ని ఏడాది వరకు చెప్పలేం. తర్వాత ఏడాది తర్వాత ఎప్పుడు నడవాలి, ఎప్పుడు నములుతున్నాడు, ఎప్పుడు మాట వచ్చింది, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కొన్ని మైల్ స్టోన్స్ అంటాం మనం, ఎప్పుడెప్పుడు ఏమేమి దాటారు అని అంటాం కదా. అలాంటివి మనం కొంచెం చెక్ చేసుకుంటూ పీడియాట్రిషియన్ని ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా డాక్టర్ని అడిగామనుకోండి, అవి మనకి వెంటనే తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఇప్పుడు మా పిల్లవాడికి ఏమీ కాలేదు, ఇంకో రెండు రోజులు ఆగితే అయిపోతుంది అని అనుకోవచ్చు. కానీ అది తర్వాత ఎలా అవుతుందో మనకు తెలీదు. మనం ఎంత ఎక్కువ లేట్ చేస్తే అంత అది ప్రమాదకరం అయ్యే ఛాన్సులు కూడా ఉంటుంది. సో మనం ఎన్ని ఎప్పుడు మాట్లాడాడు, ఎప్పుడు పలుకుతే పలుకుతున్నాడా, మన కళ్ళలో కళ్ళు చూస్తున్నాడా, ఏం చేస్తున్నాడు అన్నవి మామూలుగా చూడాలి. ఇప్పుడు సపోజ్ నాలుగేళ్ళ తర్వాత అనుకోండి, ఒక దగ్గర కూర్చోగలుగుతున్నాడా, ఒకటి ఇస్తే ఒక ఒక యాక్టివిటీ కానీ ఏదైనా పని ఇస్తే కూర్చోగలుగుతున్నాడా, మనం చెప్పిన పని అర్థం చేసుకోగలుగుతున్నాడా, అవన్నీ కూడా కొన్ని అంటాము. అవన్నీ చేయగలుగుతున్నాడా లేదా అని చూసి దాన్ని బట్టి ఏదైనా మనకు కొంచెం లోపం తెలిసినా, ఎవరైనా సబ్ మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఇలా మీ అబ్బాయికి లోపం ఉండొచ్చు అని అన్నా, అది మనం తప్పుగా తీసుకోకుండా ఒకసారి వెళ్ళి డాక్టర్ని, ఇప్పుడు సైకాలజిస్ట్ని వీళ్ళని కలిస్తే మనకి కొంచెం ముందరే తెలుస్తుంది. నాలుగేళ్లకు తెలియడమును పదేళ్లకు తెలియడానికి చాలా ఎక్కువ సమయం ఉంది.
అవును.
ఆ సమయంలో ఎంతో చేయవచ్చు. మనం అప్పుడు అనుకుని లాభం లేదు. ముందరే వెళ్ళి మనం దాన్ని తెలుసుకుంటే, ఏమీ లేదనుకుంటే మరీ మంచిది. కానీ ఉన్నదాన్ని ఇంకా సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంది అన్నప్పుడు మనం అది ఇంకా ఎక్కువ సమయం పోతూ ఉంటే అది చాలా కష్టమవుతుంది. సో ఇలాంటి వాటికి ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఒక పీడియాట్రిషియన్ని కన్సల్ట్ చేయాలి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఐక్యూ టెస్ట్ అని చేస్తారు. అంటే మన బుద్ధి ఎంతవరకు ఉంది ఆ పిల్లవాడిది, ఏంటి మన మానసికంగా వాడి వయసు ఎంత, దాన్ని మళ్ళీ మనం పుట్టిన దాని వయసు ఎంత, వాటిని రెండు డివైడ్ చేసి దాన్ని బట్టి మన ఐక్యూ ఎంత ఉందని చెప్తారు. దాన్ని బట్టి ఏ ఎక్కడున్నాడో, ఇప్పుడు సపోజ్ నాలుగేళ్ల పిల్లవాడు నాలుగేళ్ల పరంగా ఉన్నాడా లేదా రెండేళ్ల పరంగా ఉన్నాడా, అలాంటివన్నీ మనకు ఆ టెస్టులో తెలుస్తుంది. కానీ ఈ రోజుల్లో ఏమైందంటే ఆ టెస్ట్కి వెళ్ళడానికే తల్లిదండ్రులు భయపడిపోతున్నారు, ఏమొస్తుందో మనకి ఫలితం.
అవును.
కానీ ఈ ఫలితం గురించి ఆగితే తర్వాత ఫలితం అనేది మనకి అలా వెనకబడిపోతూనే ఉంటుంది, మనం బాధపడుతూనే ఉంటాం. సో ఇలాంటివి ఇంపార్టెంట్, ఈ అసెస్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని నుంచే చదువు ఎక్కడున్నాడు అన్న, చదువులో ఎక్కడున్నారని కూడా తెలుస్తుంది మనకి. సో ఇది చేయించుకుంటే ఏంటంటే ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏమేమి చేయించుకోవాలి, వీటికి చాలా థెరపీస్ ఉంటాయి. ఆ పిల్లవాడి కండిషన్ బట్టి మనకి తెలుస్తుంది. సో
అసలు ఇలాంటి స్పెషల్ కిడ్స్ కోసం తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళ పిల్లల కోసం?
జాగ్రత్తలు అంటే ఒకటి ఫస్ట్ మా ఎక్కువ మనం ఎక్కువ ఒత్తిడి చేసేది ఏంటి అంటే సెల్ ఫోన్లు కొంచెం దూరంగా. అది ఈ రోజుల్లో కష్టంగా ఉంది. తల్లిదండ్రులే కూర్చుని పిల్లలతో ఆడితే అసలు వాళ్ళు సెల్ ఫోన్ వరకు వెళ్ళరు. కానీ తల్లిదండ్రుల ఉద్యోగాలు ఇవన్నీ వల్ల, ఈ పరిస్థితుల వల్ల వాళ్ళు పిల్లలతో ఉండలేకపోతున్నారు.
యా
కానీ కుదిరినంత వరకు వాళ్ళు ఫోన్ యూజ్ చేయకుండా పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా ఉండగలిగితే వీటి మీద ఇంకా ఎక్కువ, లేకపోతే వాళ్ళు ఏంటంటే వీళ్ళు అది చూస్తుంటే కామ్గానే ఉంటున్నారు, ఎక్కువ అల్లరి చేయట్లేదు అన్న దాంతో ఇస్తున్నాం. కానీ అదే ఫ్యూచర్కి లీడ్ అవుతుంది.
యా
ఇప్పుడు పుట్టిన వెంటనే కన్నా ఫోన్ యూసేజ్ వల్ల కూడా ఆటిజంలు ఇవన్నీ వస్తున్నాయి, ఏడిహెచ్డి అని కూడా వింటున్నాం ఈ రోజుల్లో.
యా రైట్.
సో
ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ ఉన్నారు. నమస్తే అండి, రాజు గారు కాకినాడ నుంచి మాట్లాడుతున్నారు.
నమస్కారం.
నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ ప్రా మీ ప్రాబ్లం ఏంటో మేడంకి చెప్తారా?
నమస్కారం అండి. అమ్మ, నాది చిన్న ప్రశ్న అమ్మా. ఇప్పుడు ఇటువంటి సమస్య ఉన్న పిల్లలు వాళ్ళ ఎదుగుదల గురించి, పెరుగుదల గురించి కరెక్ట్గా ఒక దగ్గర పెట్టాలి అని అంటే, అంటే వాళ్ళకి సంరక్షణ కల్పించాలి అన్న ఇది ఉన్న వాళ్ళు అసోసియేషన్స్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ ఏవైనా సరే, అలా ఏమైనా మీరు కల్పించే ఇది ఉందా? మొట్టమొదటి ప్రశ్న అది. రెండో ప్రశ్న ఏంటంటే, దీనికి సరైన ఆహారపు అలవాట్లు కానీ ఎటువంటివి ఉంటాయి అన్నది ఒకసారి చెప్పాలి. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పండి అమ్మా.
నమస్కారం అండి రాజు గారు.
వీటన్నిటికీ ఒకే దగ్గర అనేది ఒకే అన్నది లేదు మనకి. ఒకే దగ్గర మన పిల్ల పిల్లవాడు కానీ పిల్ల కానీ వయసు బట్టి ఒక్కొక్క దగ్గర మారుతూ ఉంటాయి. ఇప్పుడు స్కూల్ అనేది స్కూల్స్ అనేవి చాలా వస్తున్నాయి ఈ రోజుల్లో, స్పెషల్ స్కూల్స్ అనేవి. అలాగే స్కూల్ అయ్యాక సబ్ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అంటే వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్, సపోజ్ ఆ పిల్లవాడికి దీపాలు చేయడమో లేకపోతే ఒక ప్రింట్అవుట్ తీయగలడు అనుకుంటే దానికి రిలేటెడ్ సర్టిఫికేట్ కోర్సెస్ అని ఉంటాయి. ఆ పిల్లవాడి ఇంట్రెస్ట్ బట్టి మనం వాళ్ళకి అక్కడ కల్పిస్తే ఆ ట్రైనింగ్ ఆ జీవనోపాధిలా ఉంటుంది. అది వాళ్ళకు రెండు డబ్బులు వస్తాయి, మనకేదో ఇవ్వాలని కాదు, వాళ్ళందరూ వాళ్ళు తల్లిదండ్రుల తర్వాత కూడా బతికేలాగా చేయగలగాలి మనం. అలా ఉంటాయి. కానీ ఏంటంటే మనము కొంచెం తల్లిదండ్రులు కూడా మధ్యలో ఆపేయకుండా కంటిన్యూస్గా వాళ్ళతో వెనకాలే ఉండి ఇవన్నీ చేయగలిగితే కనుక వాళ్ళు ఎక్కడైనా ఒక దగ్గర స్థిరపడి వాళ్ళకంటూ వాళ్ళు బతికే ఉపాధి కూడా ఉంది ఈ రోజుల్లో. చాలా వచ్చాయి ఇప్పుడు. ఇదివరకు అయితే వీటి గురించి అసలు అవగాహనే లేదు, ఇలాంటి సెంటర్లు ఇవన్నీ ఉంటాయని కూడా ఎవరికి తెలియవు, లేవు కూడా అప్పట్లో. ఇప్పుడు చాలా వస్తున్నాయి, వాటి వంటూ మనం చూసుకుంటే చాలా ఉన్నాయండి. అలాగే మీరు చెప్పండి.
ఇప్పుడు ఇంకొక చిన్న ప్రశ్న అమ్మా, ఇంకొక చిన్న ప్రశ్న అమ్మా, ఈ అవగాహన అనేది మీరు ఏదైతే అన్నారో ఇంతకు ముందు లేవు, అలానే ఇప్పుడు కూడా లేవు అని నేను అనుకుంటున్నానమ్మా.
తప్పు, కరెక్ట్,
ఏమిటంటే ఇంత మీడియా వచ్చాక కూడాను అసలు ఈ సమస్య ఒకటి ఉంది అన్నది మన పక్క వాళ్ళకి తెలియడానికి కూడా చాలా సమయం పడుతుంది. దాని తర్వాత తల్లిదండ్రుల్లో కూడా ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, ఎలా తెలిసిపోతే ఏమవుతుంది ఏంటి అనేది. సో దీని గురించి ఒక అవగాహన కార్యక్రమం మీలాంటి వాళ్ళు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అమ్మా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అలాగే మీరు పోషకాహార ఎలాంటి తిండి ఎలాంటివి తినాలి అని అన్నారు కదా, వాళ్ళకి ఎక్కువ ఈ చాక్లెట్లు స్వీట్ పదార్థాలు అనేవి పెట్టకూడదు అంటారు. ఎందుకంటే వాటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువ అల్లరి చేసి ఇంకా వాళ్ళలో కోపం కానీ అవన్నీ పెరిగిపోతుంది అంటారు. ఎక్కువ స్వీట్స్ అవన్నీ వద్దంటారు. అండ్ అలాగే ఒక్కొక్క పిల్లవాడికి ఒక్కొక్క ఎలర్జీ ఉంటుంది. ఎలా అంటే ఇది తింటే వాళ్ళకి ఇలా వస్తుంది అవన్నీ ఉంటాయి. అవన్నీ లేకుండా మనము చూసి ఒకసారి డా డాక్టర్ని కన్సల్ట్ చేసిన దాన్ని బట్టి పెట్టాలి. అలాగే ఎక్కువ తినేస్తూ ఉంటారు వాళ్ళకి తెలియకుండా, వాళ్ళకి ఏం తింటున్నాము ఎంత తింటున్నాము అని కూడా తెలియదు. తల్లిదండ్రి అది కొంచెం ఒక లిమిట్ పెట్టి దానికి ఒక ఏమైనా ఒక టైమర్ లాంటిదో ఏదో పెట్టి ఇంకా అయిపోయింది అన్నట్టు, లేదా ఎక్కువ ఇప్పుడు నాలుగింటికి పెడితే మళ్ళీ ఆరింటికి పెట్టి తర్వాత ఎనిమిదింటికి పెట్టి ఇలా సమయానుసారం పెడుతూ ఉంటే వాళ్ళు కూడా మంచిదవుతుంది, ఏది సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి.
సో రాజుగారు, మేడం చెప్పిన సూచనలు కనుక పాటించినట్లయితే మీకు చక్కటి పరిష్కారాలు దొరుకుతాయి. ఇలా స్పెషల్ కిడ్స్ని ఐడెంటిఫై చేయడం ఎలా సాధ్యమవుతుంది? ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వాళ్ళలో లోపాలు ఉన్నాయి, ఇలా ఉన్నాయి, అసలు ఇలాంటి స్పెషల్ కిడ్స్ని ఫస్ట్ ఐడెంటిఫికేషన్ ఎలా చేయొచ్చు?
అదే ఇప్పుడు ఏంటంటే మీకు ఇందాక చెప్పినట్టు పుట్టిన వెంటనే కొన్ని మనం చెప్పుకున్నాం.
తర్వాత ఎప్పుడు తెలుస్తుందంటే మనకి ఎప్పుడైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళడం మొదలెడుతున్నారో అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు స్కూల్స్లో టీచర్స్కి అందరికీ దీని గురించి తెలియాలని లేదు, కానీ ఎవరైనా పక్క వాళ్ళు నిజంగా ఇది వాళ్ళ ఇంట్లో ఉండి తెలుసుకునే వాళ్ళు చెప్పినా, నేను అనేది ఏంటంటే తల్లిదండ్రులు అది లేదు మా పిల్లవాడికి ఏమీ లేదు అని కాకుండా ఒకసారి వెళ్ళి చూపించుకుంటే వాళ్ళకే తెలుస్తుంది అంట. లేకపోతే మనం అది ఇంకా చా ఇప్పుడు ఎలా అంటే ఒక దగ్గర కూర్చోలేరు వాళ్ళు. ఇప్పుడు ఒక అరగంట క్లాస్ ఉంది, థర్టీ మినిట్స్ క్లాస్ డ్యూరేషన్, వాళ్ళు ఒక ఐదు నిమిషాలు కూడా వాళ్ళ సీట్లో కూర్చోలేరు. అలా పరిగెడుతూనో లేదా కారిడార్లోకి వెళ్ళిపోవడం అలాంటివి చేస్తుంటారు. తర్వాత వాళ్ళకంటూ వాళ్ళు పని చేసుకోకుండా అయిపోతారు ఒక స్టేజ్. నాలుగేళ్ల కంటే కొన్ని ఇలాంటి పనులు చేయాలి అని ఉంటాం అది. తర్వాత చేతుల్లో పట్టు ఉండదు. తర్వాత కళ్ళలో కళ్ళు చూసుకో కళ్ళలో కళ్ళు చూడలేరు వాళ్ళు. ఇప్పుడు మనం కళ్ళలో కళ్ళు మాట్లాడు ఎవరితో మాట్లాడితే మొహం చూస్తూ మాట్లాడతాం, వాళ్ళు అలా లేరు, పైకి చూసి మాట్లాడతారు. తర్వాత ఏమవుతుందంటే ఏదే ఎక్కడో చూసి ఫ్యాన్ చూసి మాట్లాడడము, ఎవరినో చూసి నీతో మీతో మనతో మాట్లాడుతూనే పైన చూస్తూ ఇలా కొంచెం మనకి ఆ చూపుల్లోనూ వాళ్ళు చేసే ఇలా యాక్షన్స్ వల్ల కూడా తెలిసిపోతూ ఉంటాయి. కానీ మ్యాక్సిమం స్కూల్లో ఎక్కువ ఉంటారు కాబట్టి పేరెంట్స్ అబ్జర్వేషన్ అండ్ పిలిస్తే పలకపోవడం. ఇప్పుడు వాళ్ళ పేరు సపోజ్ రామ్ అని ఉంది, రామ్ ఇటు రా అంటే వెంటనే పలకరు, మూడు నాలుగు సార్లు పిలిచి ఇట్రా ఇట్రా అనే వరకు రారు. అలానే ఒక పని చెప్పాను, గ్లాస్ ఇక్కడ గ్లాస్ తీసుకురా మంచినీళ్ళు అంటే అది ఇంకో రెండు మూడు సార్లు ఎంత చిన్నగా చెప్పగలిగితే అంత చిన్నగా చెప్పి చెప్పే వరకు రాలేరు. ఇవన్నీ కూడా చాలా వీళ్ళలో లోపాలు ఉంటాయి. మనం అవి చిన్నవే కదా అని అప్పుడే మనం వద్దు అనుకోకుండా వెళ్ళి అసెస్మెంట్ చేయించుకోగలిగితే తర్వాత వాళ్ళకి భవిష్యత్తు చాలా బాగుంటుంది అంటాను.
ఇలా అబ్నార్మాలిటీస్ తోటి పుట్టడానికి జన్యుపరమైన కారణాలు ఏమన్నా ఉంటాయంటారా?
దీంట్లో ఓన్లీ ఎలా మనం అనుకున్నట్టు ఒకటి జెనెటిక్ అవ్వచ్చు, ఒకటి మన ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటాం, వాతావరణం. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఇదివరకు రోజుల్లో ఇంట్లోనే పురుడు చేసేవారు, వాళ్ళకి ఏమి అయ్యేవి కాదా అంటే అప్పట్లోనూ ఇలాంటివి ఉన్నాయి, కానీ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు మనకి ఇంత వచ్చింది కానీ అప్పుడు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి వదిలేసేవారు. తర్వాత ఇంకా చెప్పాలి అంటే అదే కడుపుతున్నప్పుడు దానికి ముందర దాని తర్వాత అయ్యే సిచ్యువేషన్స్ వల్ల ఇవి అవుతాయి. అండ్ తర్వాత ట్రీట్మెంట్ బట్టి ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి తల లోపల ఉండిపోయింది అని చెప్పి ఫోర్ స్టెప్స్తో ఇలా గట్టిగా తీస్తారు, దానివల్ల చాలా మటుకు ఇబ్బంది అవుతుంది అంటారు. ఎందుకంటే ఆ బిడ్డ తలని గట్టిగా పట్టుకుని లాగేసేటప్పటికి అక్కడ ఏదో ఒకటి కొంచెం ఎందుకంటే పసికందు అంటాం మనం, చాలా సున్నితంగా ఉంటుంది, దానివల్ల కూడా ఇలాంటివి అవుతాయి అంటాం. కానీ ఇదే కరెక్ట్ రీజన్ అని చెప్పడానికి ఇంకా ఇప్పటి వరకు కూడా మన దగ్గర ఏదీ లేదు. కానీ ఇప్పుడు ఉన్న మనకు అవకాశాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్కూల్స్ అవి వాటిని వాడుకుని మనం చేసుకోగలిగితే చాలా ఈజీగా ఉంటుంది.
యా, ఇప్పుడు రైట్ మనతో ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు లీలావతి గారు, పాలకొల్లు నుంచి మాట్లాడుతున్నారు. నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
సో మీకున్న సమస్యని మేడంకి చెప్తారా?
మేడం, నాకు సమస్య కాదు, నాకు తెలిసిన ఒక అమ్మాయికి సేమ్ ఇదే ప్రాబ్లంతో తను చాలా సఫర్ అవుతుందండి. సో తనకి నయం అయ్యి ఏమైనా సెంటర్స్లో ఏమైనా తనకి హెల్ప్ అవుతుంది అని ఏమైనా ఉంటే కొంచెం నాకు సజెస్ట్ చేయండి, నేను తనకి చెప్తాను.
మీరు ఏ ఎక్కడ ఎక్కడ ఉంటారండి వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు?
మా సైడే ఉంటారండి, పాలకొల్లు, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్.
సమస్య ఏంటి అసలు ఆ పాపది? ఎంత వయసు?
తనకి టెన్ ఇయర్స్ ఉంటుందండి, పది సంవత్సరాలు.
యా యా
ఓకే. అయితే మీ ఊర్లలో మొదటిగా భవితా సెంటర్స్ ఏమైనా ఉన్నాయేమో అడగండి. నార్మల్గా భవితా సెంటర్స్లో స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఇలా ఉండేవాళ్ళు చెప్తారు. లేదా ఒక సైకాలజిస్ట్గానే సైకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వగలిగితే వాళ్ళు మీకు ఇంకా సజెషన్ ఇవ్వగలరు. అసలు ఎక్కడుంది తను, ఎక్కడికి పంపిస్తే బాగుంటుంది. ఇప్పుడు మామూలు స్కూళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళకి చాలా కేర్ తీసుకుంటున్నారు. తన కండిషన్, తన ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందో తెలిస్తే కానీ మనం ఏంటి అనేది చెప్పలేం. సో ఒకసారి మీరు వెళ్ళి సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఐక్యూ రిపోర్ట్ ఇవన్నీ చేసుకుంటే కనుక ఈజీ అవుతుంది.
సో చూశారు కదా శ్రీలావతి గారు, మేడం ఇచ్చిన సూచనలు అయితే పాటించినట్లయితే మీ సమస్యలకు చక్కని పరిష్కారాలు దొరుకుతాయి. సో ఇప్పుడు మేడం, ఇలా స్పెషల్ కిడ్స్ని ఫస్ట్ తల్లిదండ్రులకి ఎలా ట్రీట్ చేయాలి, మన నార్మల్ పీపుల్కి ఎలా ట్రీట్ చేయాలి తెలీదు. బట్ వాళ్ళని ఎక్కడ ట్రీట్ చేస్తే మంచిది, ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళని ఎక్కడ జాయిన్ చేస్తే మంచిది, సో అలాంటి ఎక్కడ జాయిన్ చేసి అలాంటి సెంటర్స్ ఏమైనా ఉన్నాయంటారా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు మన హైదరాబాద్కే వస్తే కనుక గవర్నమెంట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ మనకి బోయిన్పల్లి మార్కెట్ దగ్గర నిపిడ్ అంటాం, ఎన్ఐఈపిఐడి అని ఉంది. అదేంటంటే మొత్తం అక్కడ మనకి ఐక్యూ టెస్ట్ కానీ, చదువు పరంగా అసెస్మెంట్ కానీ, కొంతమంది పిల్లలకి మాటలు రావు ఏజ్కి ఇప్పటికీ వచ్చి ఉండవు, వాళ్ళకి స్పీచ్ థెరపీ కానీ అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. అలాగే అక్కడ స్కూల్ కూడా ఉంటుంది. సో స్కూల్ కన్నా ఫస్ట్ ఈ రిపోర్ట్లు అన్నీ వచ్చిన దాన్ని బట్టి మీ ఇండ్ల దగ్గర చాలా ఇప్పుడు ఒక్కొక్క ఏరియాకి ఆల్మోస్ట్ ఒక పది స్పెషల్ ఎడ్యుకేషన్ సెంటర్లు ఉంటున్నాయి. కానీ ఇంకోటి ఏంటంటే ఈ రిపోర్ట్లు తీసుకుని వదిలేయడం కాకుండా మనం ఏంటంటే స్కూల్ కన్నా స్కూల్ తర్వాత కూడా ఒకటి వన్ ఆన్ వన్ అంటాం. అంటే ఒకళ్ళని ఒకళ్ళే, ఎక్కువ మందిలో వీళ్ళకి అస్సలు కాన్సన్ట్రేషన్ ఉండదు, వాళ్ళు ఎక్కువ ధ్యాస పెట్టలేరు. సో స్పెషల్ ఎడ్యుకేటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పించుకుంటే కొంచెమైనా వస్తుంది ఇంప్రూవ్మెంట్. ఇప్పుడు వస్తారు తల్లిదండ్రులు వచ్చి ఎన్ని రోజుల్లో తగ్గిపోతుంది అంటారు. కానీ ఇదేదో మనకి దగ్గుమందు కాదు, మనకి ఏదో జ్వరం కేసుకునేది కాదు, దానికి చాలా టైం పడుతుంది. ఎలా అక్కడ ఒక టీచరు, తల్లిదండ్రి అందరూ ఒకేసారి కృషి చేస్తూ ఉంటే ఒక రోజు మనం చాలా చూస్తాం వాళ్ళని, ఒక మా అబ్బాయి అయినా మా అమ్మాయి అయినా అనుకునే రోజుకి వస్తాం. కానీ మనము ఇవన్నీ ఈ ప్రాసెస్ అనేది ఈ మొత్తం ఒకే పరంగా చేయగలిగితే ఒక రకంగా ఏదంటే ఓకే ఇది అవ్వట్లేదు అని దిగులు పడకుండా ఒక నమ్మకంతో చేయాలి ఇది.
మనం ఒక పూజ నోము చేస్తే ఎలా చేస్తామో ఇది కూడా మన దేవుడి మీద నమ్మకంతో మన పిల్లవాడు బాగా చేయగలడు అనేది మనకు ఉండాలి పేరెంట్స్కి, తల్లిదండ్రులకి. తర్వాత టీచర్ వాళ్ళు మీకు ఇలా సలహాలు ఇస్తున్నప్పుడు వాళ్ళని మీరు పాటిస్తూ వాళ్ళది వింటూ చేస్తూ ఉంటే ఒకరోజు వాళ్ళు అందరిలాగే ఒక మంచి మనిషిలాగా తయారవుతారు. వాళ్ళు ఏం తక్కువ కాదు అంటాను నేనైతే. వాళ్ళకి ఇంకా చెప్పాలంటే మిగతా పిల్లవాళ్ళ కన్నా వాళ్ళకి ప్రేమ అనురాగాలు చాలా ఉంటాయి. అది నేను రోజు మా పిల్లల్లో చూస్తూ ఉంటాను, నా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ దగ్గర. సో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ థెరపీస్, బిహేవియర్ థెరపీ అని ఉంటుంది, ఆక్యుపేషనల్ థెరపీ అని ఉంటుంది. ఏదైతే డాక్టర్ మనకు సజెస్ట్ చేస్తారో అది తప్పకుండా చేయగలిగితే వాళ్ళు చాలా వెలు చాలా పైకొస్తారు అనేది నా ఉద్దేశం.
మీ దగ్గరికి వచ్చే పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తారు? అసలు ఎలా ఎడ్యుకేట్ చేస్తారు? ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఎలా నేర్పిస్తారు? ఎలా నేర్పించారు?
అవి ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనకి వాళ్ళకి ఏబిసిడి అని ఫస్ట్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఏ రాయడానికి కూడా కష్టంగా ఉంటుంది వీళ్ళకి. వాళ్ళకి ఎందుకంటే ఆ మైండ్ అనేది వాళ్ళకి అక్కడి వరకే ట్రైన్ అయింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి డిఫ్ ఇప్పుడు యాక్టివిటీస్ అంటాం, వేరే వేరే ఆటలతో ఆ ఏ అనేది ఎలా రాయించాలి అనేది రాయిస్తూ తర్వాత బుక్ పెన్ను ఇస్తాం. మొదటే బుక్ పెన్నుకి వెళ్ళిపోయామనుకో వాళ్ళు రాయరు. డిఫరెంట్ ఇప్పుడు సపోజ్ మనకి మట్టి ఉంది, మట్టిలో మనం చేత్తో రిపీటెడ్గా వెంట వెంటనే అలా రోజు రాస్తూ ఉంటే అదే వాళ్ళు పేపర్లోకి తేగలరు. అదొకటి. తర్వాత ఎక్కువ వాళ్ళకి ఆటలతోనే నేర్పించాలి తప్ప ఎక్కువ వాళ్ళకి ఇప్పుడు పిల్లంటే ఏంటో డాగ్ అంటే ఇది అన్నట్టు కూడా తెలీదు. సో ఎక్కువ వాళ్ళకి ఫోటోలు చూపించి అలా, కానీ అలా అని మళ్ళీ మనం ఫోన్ని కూడా ఇంట్రడ్యూస్ చేయకూడదు అక్కడ.
యా, వీళ్ళకి ముఖ్యంగా ఎలాంటి ఆహారపు అలవాట్లు చేయాలి అంటారు? ఆహారం ఆహారంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు? ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ పెట్టచ్చు అంటారు వీళ్ళకి?
ఫుడ్ ఐటమ్స్లో ఎక్కువ జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి ఎప్పుడైనా పిల్లలకి. ఎప్పటికైనా వీళ్ళకి ఆ జంక్ వల్ల ఓవర్ వెయిట్ అయిపోయి వాళ్ళకి తెలియకుండా ఆపేసి అది మళ్ళీ ఇంకా వేరే హెల్త్ ఇష్యూస్కి దారితీస్తుంది. మామూలుగానే వీళ్ళు చాలా ఆరోగ్యపరంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, కానీ మళ్ళీ మనం ఇంకా ఇంకోటి అడిషన్ చేసేస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకి. అలానే స్వీట్ అనేది ఎక్కువ పెట్టకూడదు. స్వీట్ అనేది పెడితే వాళ్ళు ఇంకా అల్లరి ఎక్కువ చేసేసి హైపర్ అంటాం, హైపర్ యాక్టివ్ అంటాం, ఒక దగ్గర కూర్చోలేరు. దానివల్ల వాళ్ళ కోపం ఎక్కువైపోయి ఆ స్వీట్ అనేది ఎప్పుడూ మంచిది కాదు అంటారు పిల్లలు. స్వీట్ అనేది అలానే మైదా పదార్థాలు ఇలాంటివి ఎక్కువ అవాయిడ్ చేయమంటారు. మళ్ళీ అది ఒక పిల్లవాడికి పిల్లవాడికి మారుతూ ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఇవి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేయగలిగితే ఇంకా వాళ్ళు మనకి సూచనలు ఇస్తూ ఉంటారు.
Thank you so much Shruti గారు, మీ Valuable suggestions ఇచ్చినందుకు మా కాలర్స్కి మీ సజెషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది.
Thank you.
Thank you so much అండి.
Thank you so much.
చూసారు కదా, ఇది వాటి హలో స్వతంత్ర. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra T V.